హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే గురు పౌర్ణమి రోజు vlog అనమాట. ఆ రోజు గుడికి వెళ్తున్నాము. సండే వచ్చిందండి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు గుడికి వెళ్ళటానికైతే ఇక్కడ రెడీ అవుతున్నాం అనమాట, మా అమ్మాయి నేను. గురు పౌర్ణమి రోజు గుడికెళ్ళి బాబా దర్శనం చేసుకోవటం చాలా మంచిదండి. ప్రతి గురు పౌర్ణమికి బాబా గుడికైతే కంపల్సరీ వెళ్తామన్నమాట. ఇంకా అంతేకాకుండా అంతకుముందు ఎవ్రీ వీక్ థర్స్డే బాబా గుడికి వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు కొంచెం వెళ్ళట్లేదన్నమాట. అందుకని చాలా రోజులైంది బాబా టెంపుల్కి వెళ్ళి. ఈలోపు గురు పౌర్ణమి వచ్చింది కదండి, ఇంకా ఆ రోజు అయితే వెళ్ళి బాబా దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకున్నాం అన్నమాట. చదువుకునే పిల్లలైతే ఇంకా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. గురువుని నమ్మటం అనేది, గురువుకి దండం పెట్టుకోవటం, బాబాని, దత్తాత్రేయ స్వామి వారిని, ఇంకా రాఘవేంద్ర స్వామి వారిని, వీళ్ళని గురువులు అంటారనమాట. మనం చదువుకునేటప్పుడు స్కూల్లో టీచర్స్ డే ఉంది కదా, టీచర్స్ డేని గురు పూజోత్సవం డేగా చూస్తాం కదా. ఆ రోజు మనం ఆ గురువుల్ని మనకి స్టడీస్లో మనకి స్టడీస్ నేర్పించే టీచర్స్ని మనం గురువులుగా పూజించి వాళ్ళకి మనం మంచి గిఫ్ట్స్ ఇవ్వటం కానీ అలా చేస్తాము. సేమ్ ఇలా అలాగే గురు పౌర్ణమి రోజు కూడా గురువులను పూజించటం కానీ, గురువులు అంటే టీచర్స్ అనే ఒక్కళ్ళ కిందకే రారండి. మనకి ఎవరైతే మంచి విషయాలు మనకి నేర్పిస్తారో, మనకి ఎవరో ఒకళ్ళ గైడెన్స్ ఉంటుంది కదా, మనకి మంచి మాటలు చెప్పి మంచి దారిలో నడిపించే వాళ్ళు, వాళ్ళను కూడా మనం గురువులతో సమానంగా చూడొచ్చు అన్నమాట. వాళ్ళని ఈ గురు పౌర్ణమి రోజు వాళ్ళని మనం మంచిగా వాళ్ళకి సత్కరించుకోవటం అలాంటివి చేస్తే చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే నేను మా అమ్మాయికి జడేస్తున్నాను అనమాట. జడేసిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి గుడికైతే వెళ్తామండి. ఇంక ఇక్కడ జడేయటం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్గా అయితే రెడీ అయిపోయాను. ఇంక ఇప్పుడైతే గుడికి వెళ్ళాలన్నమాట.
ఈరోజైతే ఈ శారీ కట్టుకున్నానండి. ఈ శారీ కొత్తదనమాట, ఎప్పుడు కట్టలేదు. అంటే కొత్తదంటే జస్ట్ ఇప్పుడే తీసుకున్నది కాదు, మామూలుగా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాం కదా, కట్టుకోకుండా ఉంచుతాము. అలా ఇంకా ఈ శారీ అయితే కట్టలేదనమాట. ఇంకా సరే గురు పౌర్ణమి కదా ఈరోజు కట్టుకుందాం అని చెప్పి తీసుకున్నాను. మేమేంటంటే కొంచెం ఆఫ్టర్ 11 అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం హారతి ఉంటుంది కదండి, ఆ టైంకి వెళ్దామని చెప్పేసి హారతి టైంకి మేము ఆఫ్టర్నూన్ లేదా 11 తర్వాత అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇప్పుడు కంప్లీట్గా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళబోతున్నాము. ఈలోపు అప్పటి వరకు వర్షం లేదండి. కరెక్ట్గా మేము స్టార్ట్ అవుదాం అనుకున్న టైంకి లైట్గా జల్లు అయితే స్టార్ట్ అయిందనమాట. అయినా తప్పదు కదా, అయినా సరే వెళ్తామన్నమాట. అయినా సరే వెళ్ళామన్నమాట.
Hello.
ఈ వీడియో మీకు పోస్ట్ చేసేటప్పటికి మేము ఆల్రెడీ వెళ్ళొచ్చుంటాం కాబట్టి వర్షం పడినా సరే, అంటే పెద్ద వర్షం కాదండి, జస్ట్ అలా జల్లు పడిందనమాట. ఎక్కడ ఆగిపోవాల్సి వస్తుందో అనిపించింది, కానీ అంత పెద్ద వానేం కాదు, జస్ట్ ఒక రిజ్లింగ్ లాగా జల్లు పడింది ఇంక అంతే. చూడండి, ఇక్కడికైతే టెంపుల్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ టెంపుల్ దగ్గర ఈ విధంగా అయితే ఉందన్నమాట. మంచిగా గుడి అంతా చాలా బాగా అంటే బాగా డెకరేషన్ చేశారు. చాలామంది జనం కూడా ఉన్నారనమాట. సండే అయినా సరే వర్షం అయినా సరే చాలామంది భక్తులు వచ్చారు. గురు పౌర్ణమి విశిష్టత అలాంటిదన్నమాట. గురువుని దర్శించుకొని మనం మంచిగా మనం ఏంటనేది ప్రూవ్ చేసుకోవాలన్నమాట. గురువుని దర్శించుకొని అసలు దేవుడి దగ్గర మటుకు ఫేక్ అనేది ఉండకూడదండి. దేవుడి దగ్గర ఫేక్ ఉంటే మటుకు చాలా ఇబ్బందులు పడతాము. భగవంతుడి దగ్గర ఎప్పుడైనా సరే నిజాయితీగానే ఉండాలి, మంచి అయినా చెడైనా సరే. ఇంకా లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. గుళ్ళో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉండటం వల్ల చాలా తొందరగా అయితే లోపలికి వెళ్ళిపోయాము. 3 టైమ్స్ వెళ్ళామన్నమాట. అసలు ఆ రోజు ఒక్కసారి వెళ్ళటమే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల 3 టైమ్స్ లోపలికి వెళ్ళి బాబా దర్శనం చేసుకొని బాబా గారి కాళ్ళ మీద మొక్కుకొని వచ్చామన్నమాట. అంతా మంచిగా ఉండాలి, మంచి జరగాలి అని చెప్పేసి వాళ్ళ ఆశీస్సులు ఉండబట్టే మనం అంతా హ్యాపీగా ఉండగలుగుతున్నాం అన్నమాట, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్నమాట. చూడండి ఎంత బాగుందో లోపలైతే.
ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.